వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజ్, కేంద్రం ఒక ప్యాకేజ్ ప్రకటించడం, రాష్ట్రంలో ఇంకా దానికి తిరిగిలేదు, ఇది రాష్ట్రానికి ఇది జిందా తెలిస్మాత్ అన్నట్టుగా మన పత్రికలు మన నాయకులు చిత్రీకరించడం ఆంధ్రప్రదేశ్కి కొత్త ఏం కాదు. ఆంధ్రప్రదేశ్లో 2016లో ప్రత్యేక హోదా కోసం ఉద్యమం జరుగుతుంటే అప్పట్లో కూడా ఇదే రీతిలో కేంద్రం ఒక ప్యాకేజ్ ప్రకటించింది, రాష్ట్రాన్ని ఉద్ధరించబోతుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రత్యేక హోదా కన్నా ప్యాకేజీ మిన్నా, ప్రత్యేక హోదా వల్ల కలిగే ప్రయోజనాల కన్నా అర్ధ ప్యాకేజీలో లబ్ధి జరగబోతోంది అంటూ స్వయంగా ఇదే ముఖ్యమంత్రి అప్పుడు చంద్రబాబు నాయుడు అసెంబ్లీ వేదికగా కేంద్రానికి ధన్యవాదాలు చెప్పారు. ఆ తర్వాత ప్రత్యేక హోదా పాయే, ప్యాకేజీ పాయే, రాష్ట్రం ఎప్పటికీ ముక్కుతూ మూలుగుతూ కుంటుతూ సాగాల్సినటువంటి పరిస్థితిలో కనిపిస్తుంది. పార్లమెంట్లో చెప్పినటువంటి ప్రత్యేక హోదా రాకపోయే, దానికి ప్రత్యామ్నాయం అని చెప్పినటువంటి ప్యాకేజీ కూడా దక్కకపోయే. ఇది ఆంధ్రప్రదేశ్ అనుభవం. 10 ఏళ్ల కిందట 2016లో నాటి అనుభవం. అప్పట్లో అరుణ్ జైట్లీ ప్రకటించినటువంటి ప్యాకేజీతో రాష్ట్రం ఇంకా మామూలుగా ఉండదు, స్వర్ణాంధ్ర అయిపోద్ది అన్నట్టు చెప్పినటువంటి చంద్రబాబు ఆ తర్వాత ఏం చేశారో, ఆ ప్యాకేజీని ఆ ప్రత్యేక హోదా గురించి అదే బీజేపీని ఎన్ని రకాలుగా తిట్టారో మనం అందరూ చూసాం. అదంతా చరిత్ర. కానీ ఇప్పుడు వర్తమానం విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి ప్యాకేజ్. ఇది ఎన్డీఏ ఉక్కు సంకల్పం, ఈనాడు పత్రిక హెడ్డింగ్. ఎన్డీఏ ప్రభుత్వం ఉక్కు సంకల్పంతో విశాఖ ప్లాంట్ను ఉద్ధరించడానికే ఈ 11,440 కోట్ల రూపాయల ప్యాకేజీ ఇచ్చింది అని పత్రికలు, ఎన్డీఏ పక్ష నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్, పురంధేశ్వరి ఒక్కరు కాదు, రాష్ట్రం మొత్తం Telugudesam పార్టీ నాయకులు, ఎన్డీఏ పక్ష నేతలు అంతా కేంద్రానికి, మోదీకి భజన చేశారు. మరి ఈ ప్యాకేజ్ అసలు మతలబేంటి? ఈ ప్యాకేజ్ నిజంగానే విశాఖ స్టీల్ ప్లాంట్ని ఉద్ధరించడానికా? విశాఖ స్టీల్ ప్లాంట్ని ఈ ప్యాకేజ్తో కాపాడతారా? విశాఖ స్టీల్ ప్లాంట్ ఇంకా నిలదొక్కున్నట్టేనా? ఇవి అసలు ప్రశ్నలు. ఇది కదా మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ప్రభుత్వాలు వాటి అనుకూల బాకా పత్రికలు భారీ స్థాయిలో గానా బజానా ఆలపిస్తున్నాయి, మంచిదే. 11,000 కోట్ల రూపాయలు ఇచ్చారు, కేంద్రానికి కృతజ్ఞతలు తెలియజేయాలి, ఇంత పెద్ద మొత్తం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇదే మొత్తం విశాఖ స్టీల్ ప్లాంట్కి జిందా తెలిస్మాత్ అన్నట్టు, ఇంక దీంతోనే విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ అయిపోయినట్టుగా చిత్రీకరించే ప్రయత్నం మాత్రం సందేహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ అసలు సమస్యలు వేరు, వీళ్ళు పూయిస్తున్న ఆయింట్మెంట్ వేరు. విశాఖ స్టీల్ ప్లాంట్కి అసలు సమస్యకి కారణం కేంద్ర ప్రభుత్వం. 15 రోజుల క్రితం విశాఖపట్నం ప్రధానమంత్రి వచ్చినటువంటి సభలో ప్రైవేటు ఆర్సెలార్ మిట్టల్ కంపెనీ కోసం సొంత గనులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉందని ప్రస్తావించినటువంటి చంద్రబాబు సొంత ప్లాంటు, ఆంధ్ర హక్కు విశాఖ ఉక్కు అని చెప్పేసినటువంటి ఆంధ్రుల హక్కు కోసం పోరాడి సాధించినటువంటి విశాఖ ఉక్కు కోసం పల్లెత్తు మాట ఎందుకు మాట్లాడలేదు? విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించమని ఆ రోజు అడగనటువంటి చంద్రబాబు ఈ రోజు ఇచ్చినటువంటి ఈ 11,000 కోట్లతో మొత్తం ప్లాంటు పరిరక్షణ జరిగిపోయినట్టుగా, ఇక బాధ్యత అంతా ఉద్యోగులది కార్మికులది అన్నట్టుగా ఎందుకని నెపం వేసే ప్రయత్నం చేస్తున్నారు? అసలు ప్లాంట్ సమస్య కారణం సొంత గనులు లేకపోవడం. సొంత గనులు లేకపోవడం కోసం సొంత గనులు కేటాయించాలని కేంద్రాన్ని అడగాల్సినటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మోదీ సభలో ఒక్క మాట అయినా మాట్లాడారా? ఆ రోజు మాట్లాడకుండా ఈ రోజు ఇచ్చినటువంటి ప్యాకేజీ మీద భజన చేయడం వెనక మతలబు ఏంటి? మరొకటి ముఖ్యమైనటువంటి విషయం, ఈ ప్యాకేజు కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఈ ప్యాకేజు పూర్తిగా ప్లాంట్కి చేరేటువంటి అవకాశాలు సందేహమే. 3 నెలల క్రితం 2024 సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం 3,500 కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇస్తున్నామని ప్రకటించింది. 3,500 కోట్ల రూపాయలు ఇస్తే, ప్రకటిస్తే ప్లాంట్కి చేరింది 500 కోట్ల రూపాయలు. మిగతా 3,000 కోట్ల రూపాయలు బుక్ అడ్జస్ట్మెంట్లకే సరిపోయింది. బ్యాంకుల్లో పాత బకాయిలకు సంబంధించినటువంటి అడ్జస్ట్మెంట్స్, కేంద్రానికి కట్టాల్సినటువంటి పన్నుల బకాయిలు, వాటితోనే అడ్జస్ట్మెంట్ చేశారు. ఇప్పుడు ఈ 11,400 కోట్ల రూపాయలతో ఎంతవరకు అడ్జస్ట్మెంట్లు చేస్తారు, ఎంతకు ప్లాంట్కి ఇస్తారు అన్నది తేలాల్సినటువంటి ప్రశ్న. చాలా ముఖ్యమైనటువంటి అంశం. 11,440 కోట్ల రూపాయలు కేటాయించినట్టుగా ప్రకటన అయితే వచ్చింది, కానీ అవన్నీ పూర్తిగా ప్లాంట్కి చేరేనా అనేటువంటి సందేహాలు సర్వత్రా ఉన్నాయి. నేరుగా 11,440 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఆర్థిక శాఖ అభ్యంతరాలు పెట్టింది అంటూ నిన్న స్వయంగా మీడియా సమావేశంలో కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి కుమారస్వామి వెల్లడించారు. అంటే దాని అర్థం ఏంటి? ఈ 11,440 కోట్ల రూపాయలు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్కి చేరబోవడం లేదు, ఇవి రాబోవడం లేదు అనేటువంటి సంకేతాన్ని పరోక్షంగా కేంద్ర మంత్రి ఇచ్చేశారు. మరి ఎక్కడ పోతున్నాయి ఈ 11,400 కోట్లు అంటే కేంద్రానికి రావాల్సినటువంటి పన్నుల బకాయిలు, బ్యాంకులకి చెల్లించాల్సినటువంటి వడ్డీలు, ఇతర వ్యవహారాల్లో అడ్జస్ట్మెంట్లు జరగబోతున్నాయి. బ్యాంకులకే ఈ డబ్బులు చేరబోతున్నాయి. ప్లాంట్కి చేరడం ఎంత అన్నది ప్రస్తుతానికి ప్రశ్న. లేదు మేము 11,400 కోట్లు పూర్తిగా ప్లాంట్కే చేరేలా చేయగలం అని ఈ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చెప్పగలరా? మోదీకి నిన్న భజన చేసినటువంటి నాయకులు ఈ మాట స్పష్టత ఇవ్వగలరా? ఇది కేవలం కార్మికులకి, లేదంటే అక్కడ ఉద్యోగులకి, లేదంటే విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడాలని కోరుతున్నటువంటి వాళ్ళకి చాలా చాలా చిన్నపాటి ఊరట తప్ప అసలు సమస్యకి పరిష్కారం కాదు. ప్లాంట్ ఇంకా పూర్తిగా పీకల్లోతు కష్టాల్లోనే ఉంది, అది మరింత కష్టాల్లో కూరుకుపోయే ప్రమాదం ఉంది.
ప్లాంట్ ప్రమాదాల్లో కూరుకుపోతుంటే అది కాపాడకుండా ఆయింట్మెంట్ పూసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఆయింట్మెంట్ పూర్తిగా రోగ నివారణ కాదు, పై పై మెరుగులకు మాత్రమే తోడ్పడుతుంది. ఇంత పెద్ద సమస్య విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంటే దానికోసం చేయకుండా కేవలం ప్రకటనలతో ఇంత పెద్ద జరిగిపోయింది, మొత్తం ఉక్కు సంకల్పం ఇంకేంటి, మొత్తం అంతా ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానం అన్నట్టుగా ప్రధానమంత్రి మొత్తం డబుల్ ఇంజిన్ సర్కార్ వల్ల ఇదంతా సాధ్యమైందని చంద్రబాబు ఎంతెంతగా ప్రకటనలు గుప్పిస్తున్నారో చూడండి. ఈ ప్యాకేజ్ కూడా పూర్తిగా ఎంత మేరకు ఉపయోగపడుతుంది అన్నది ఇప్పటికీ ప్రశ్నార్థకమే, ఇప్పటికీ అనేక అనుమానాలే. ఎంతవరకు ఇది ఉపయోగం నెరవేరుతుందో చూడాలి.